Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next coming to conventional form of treatment, అంటే allopathic form of treatment లో PCOS ఉన్న వాళ్ళకి ఇప్పుడు హెయిర్ ఫాల్ ఉంటే ఎలాంటి మెడికేషన్స్ ఇస్తారు. ఇది only P C O S related hair fall medication గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నామండి. ఓవరాల్ హెయిర్ ఫాల్ మెడికేషన్ గురించి మాట్లాడుకోవట్లేదు. మీరు కనుక PCOS తో సఫర్ అవుతున్నట్లయితే ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు PCOS గురించి ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. దాని తర్వాత స్కిన్ మీద యాక్నే, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల మీరు ఖచ్చితంగా మళ్ళీ ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. దాంతో పాటు హెయిర్ ఊడిపోతుంది కాబట్టి ట్రైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఓవరాల్ వెల్ బీయింగ్ కోసం మంచి న్యూట్రిషనిస్ట్ దగ్గరికి అండ్ స్ట్రెస్ రిలీవింగ్ కోసం యోగా ఇన్స్ట్రక్టర్ are gym దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. బట్ ఇవన్నీ చేసినా కూడా మంచి ఎఫెక్ట్ ఉందా అని అంటే there is no pin point cure అండి హెయిర్ ఫాల్ కి. సో ఈ conventional form of treatment or allopathic form of treatment ఏం చేస్తారంటే ఫస్ట్ PCOS ఉంది కాబట్టి ఓరల్ కాంట్రసెప్టివ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల లావ్ అయిపోవడము, ఒక్కొక్కసారి స్కిన్ అనేది బ్లాక్ అయిపోవడం, కొంతమంది కొంతమంది సన్నగా అవుతారు, కొంత మాక్సిమం మెంబర్స్ లావ్ అవుతారు, యాక్నే వచ్చేస్తూ ఉంటది. అండ్ ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్న వాళ్ళు తీసుకోలేరు because it is contraception. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది కలుగుతాయి. అండ్ ఒక్కసారి ఆ ట్వంటీ వన్ డే పిల్లో ఎక్కడైనా బ్రేక్ వచ్చినా మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాం, అంటే పీరియడ్ మధ్యలో కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. దాంతో పాటు మనకి యాంటీ ఆండ్రోజన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు? ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అవడం వల్లే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి ఆండ్రోజన్స్ ని కంట్రోల్ చేయడానికి ఉంటుంది. ఓకే అంటే ఇది మంచిగానే ఉంది కదా, మరి దీంతో ఏంటి ప్రాబ్లం అని అంటే వన్స్ మీరు యాంటీ ఆండ్రోజన్స్ వాడడం మానేస్తే మళ్ళీ ఆండ్రోజన్ లెవెల్ అలాగే ఉంటుంది, మళ్ళీ hair thinning అనేది ఉంటుంది. దాంతో పాటు మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఆండ్రోజన్ లెవెల్ మన బాడీలో ఎందుకు పెరుగుతుంది? ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల పెరుగుతుంది. దాంతో పాటు దేని వల్ల పెరుగుతుంది? మనకి PCOS హార్మోనల్ డిస్రప్షన్ వల్ల పెరుగుతుంది. సో PCOS కి అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడిసిన్ లో sustained or pin pointed cure అనేది లేదండి. So allopathic form of medication లో క్యూర్ లేదు అండ్ దాంతో పాటు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ మీరు యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్ వాడినంత సేపు హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉండి వన్స్ మీరు ఆపేసిన తర్వాత మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోతుంది కాబట్టి ఇది పాజిటివ్ వేలో మనం దీని ఫీడ్బ్యాక్ are prognosis అనేది మనం చెప్పలేం. దాంతో పాటు మనకి కంపల్సరీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మెట్ఫార్మిన్, తర్వాత స్కాల్ప్ మీద కొత్త హెయిర్ రావడానికి మినాక్సిడిల్ అనేది కూడా రాయడం జరుగుతుంది. Minoxidil two percent five percent కూడా ఇస్తారు. బట్ వాడినంత సేపు బాగుంటుంది. వన్స్ స్టాప్ యూజింగ్ మినాక్సిడిల్, ఏదైతే కొత్త హెయిర్ వచ్చిందో అది మళ్ళీ on a longer period of run అది మళ్ళీగా ఊడిపోవడం జరుగుతుంది అనమాట. సో ఏదైతే కొత్త కొత్త చిన్న చిన్న హెయిర్ అనేది డెవలప్ అవుతుందో ఊడిపోతుంది. ఎందుకు ఊడిపోతుందండి? ఎందుకంటే యాంటీ ఆండ్రోజన్ లెవెల్ మెడిసిన్ మనం వాడడం ఆపేసాం అనుకోండి, ఖచ్చితంగా ఆండ్రోజన్ స్పైక్ అయిపోతుంది, కొత్త జుట్టు ఊడిపోతుంది, ఉన్న ఏదైతే హెయిర్ ఫాల్ ఉందో అది కంటిన్యూ కూడా అవుతుందండి. సో మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా క్యూర్ ఇచ్చి PCOS ని ట్రీట్ చేసే ఒక మెడిసిన్ కావాలి, టైప్ ఆఫ్ మెడిసిన్ కావాలి, which is nothing but Homeopathic form of medication అండి. ఇక్కడ PCOS కి మనం మంచిగా హార్మోన్స్ ని మెయింటైన్ చేయడానికి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ PCOS ఒక ఫ్యామిలీలో ముగ్గురు PCOS ఉన్నా కూడా అందరికీ ఒకటే టైప్ ఆఫ్ మెడికేషన్ ఇవ్వడం జరగదు. మీ రియాక్షన్ ఏంటి, మీ స్ట్రెస్ లెవెల్ ఏంటి, ఫినాన్షియల్ స్ట్రెస్సా, లాస్ ఆఫ్ లవ్డ్ వన్సా, లేకపోతే you know breakup స్ట్రెస్సా, లేదంటే స్టడీ స్ట్రెస్సా, అట్లా స్ట్రెస్ ని కూడా మనం డిఫరెన్షియేట్ చేయడం జరుగుతుంది. And what is the reaction to the stress, stress కి ఎలా రియాక్ట్ అవుతున్నారు, బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది, దాంట్లో ఐజీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, లిపిడ్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, హార్మోన్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, ఎట్లాంటి స్ట్రెస్ వల్ల మీరు ఇట్లాకి వచ్చారు, దాని తర్వాత ఫిజికల్ సిమ్టమ్స్ తీసుకోవడం, హోలిస్టిక్ గా మిమ్మల్ని స్టడీ చేయడం జరుగుతుంది. సో వన్స్ స్టడీ చేసిన తర్వాత మెడిసిన్, కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటే మీకోసం స్పెసిఫిక్ గా tailor made and custom made medicine అనమాట. సో ఈ మెడిసిన్ ఏం చేస్తుంది అంటే మంచిగా టైమ్లీ ఫ్యాషన్ లో మీరు కనుక వాడినట్లయితే మీ హార్మోన్ లెవెల్స్ ఫ్లక్చుయేట్ అవ్వకుండా చూస్తుంది, మీ పీరియడ్ ని రెగ్యులర్ చేస్తుంది, హెయిర్ ఫాల్ ని మెల్లగా తగ్గిస్తుంది. అండ్ దాంతో పాటు రికరెన్సీ అంటే మళ్ళీ ఆపేస్తే రికరెన్సీ రేట్ అనేది కంపేర్ టు అలోపతి హోమియోపతిలో చాలా తక్కువ ఉంటుంది. హోమియోపతి ఇంత కాలం వరకు మీరు వాడాల్సి ఉంటుంది అని చెప్పినప్పుడు అంతవరకు వాడి తర్వాత వన్స్ క్యూర్ వచ్చిన తర్వాత మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుందండి. సో ఉత్తి హోమియోపతితో తగ్గిపోతుందా, లేకపోతే ఉత్తి అలోపతితో తగ్గిపోతుందా, ఉత్తి ఆయుర్వేదంతో తగ్గిపోతుందా, ఉత్తి యునానితో తగ్గిపోతుందా? లేదండి. న్యూట్రిషన్ కూడా is very very important. మంచిగా ఫుడ్ తినడము, ఎక్సర్సైజ్ చేయడము, మెడిసిన్ వాడడం, ఈ ట్రయో అంటే ఈ మూడు చేస్తేనే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అన్నిట్లో కల్లా హోమియోపతిలో బెస్ట్ ఆఫర్ ఉంది కాబట్టి మీరు కనుక P C O S or hair fall or any other female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతున్నట్లయితే ట్రై చూసింగ్ హోమియోపతి అండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ లో కూడా audio consultation option or video consultation option ద్వారా మీరు డాక్టర్ కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days. Apart from that globally మీరు ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం పీరియడ్ అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ గా పాటిస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి మన దగ్గర already female reproductive organ diseases suffer అవుతున్న వాళ్ళు అంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, దాని తర్వాత P C O D, P C O S, bulky uterus, fibroids ఇలాంటి కండిషన్స్ మనకి మంచి అంటే హై సక్సెస్ రేట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు క్లియర్గా మీ ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And personal care personal care అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఎట్లాంటి క్వశ్చన్స్ are భయాలు ఉన్నా అవన్నిటిని కూడా మేము మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. If you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.